Hi friends, welcome to my channel. ఇది వచ్చేసి Wednesday, Thursday, Friday, Saturday vlog మాట. ఎందుకంటే ఇన్ని రోజులు ఎందుకు కలిపేసానంటే తక్కువ తక్కువే తీసాం వీడియోస్, చిన్న చిన్న బిట్సే తీసాము అందుకు. ఇంకా వెనస్డే రోజు స్కూల్కి అయితే దొండకాయ ఇంకా పప్పు కూర అయితే పెట్టేసింది, దోశలు వేసి అయితే ఇచ్చింది టిఫిన్కి అయితే. ఇంకా అలాగా తినేసాము. ఇంకా తినేసాక మమ్మీ అయితే దీపం అయితే పెట్టేసుకున్నారు. మీరందరూ నా వీడియోస్ చూసి నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ప్లీజ్ నాకు మీరు ఏం అనుకోవద్దు, అంటే డైలీ పెట్టేస్తాను అన్నాను కదా వీడియో, బట్ పెట్టడానికి నేను చాలా ట్రై చేస్తున్నాను కానీ వర్క్స్ వల్ల అవ్వట్లేదు. ఎందుకంటే నేను స్కూల్స్కి వెళ్ళి అలా వర్క్స్ రాసుకుంటున్నాను, హోంవర్క్స్ అలాగా, ఇంకా అలాగా అయిపోతుంది. మీకు ఏదో ఉన్న కొంచెం టైంలోనే మీకు చెప్తున్నాను, ఆ టైంలోనే మీకు అవుతుంది ఇలా చెప్పడానికి, లేదంటే నా హోంవర్క్స్ నేను రాసుకోవాలి. ఇంకా అందుకే ఇంకా అలాగా డైలీ పెట్టడానికి అవ్వట్లేదు. మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అలాగే నా వీడియోస్ కూడా కొంచెం చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను కూడా చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నాను కదా అందుకు. సరే అయితే ఇంకా ఇక్కడ చూసారు కదా, మమ్మీ అయితే టీ పాటలు అయితే వేస్తుంది. దాని తర్వాత రోజే అట్టెలు తద్ది మాట, ముందు రోజు అయితే వేసింది. మీలో ఎంతమంది అట్టెలు తద్ది చేసుకుంటారో నాకు కింద కామెంట్ చేయండి. మేమైతే చేసుకోము, ఎప్పుడూ చేసుకోము మేమైతే. ఇంక చూసారు కదా, ఇలా ముందు రోజు టీపట్లు అయితే వేసి ఇచ్చింది. ఇంకా మాకు ఆకలి వేసింది. ఇంకా స్కూల్ నుంచి రాగానే చేతులు కడిగేసుకొని ఇలాగైతే తినేసాం, స్కూల్ యూనిఫామ్ కూడా మార్చకుండా. ఇంక తర్వాత స్నానం చేసి వచ్చి దీపం అయితే పెట్టేశాను. ఇంకా అంతే, వెనస్డే వ్లాగ్ అక్కడి వరకే. ఇంకా వెనస్డే అక్కడి వరకే తీసాను. ఇంకా నెక్స్ట్ రోజు ఏమేమి చేసాము అన్నీ మీరు చూసేయండి, చూసేయండి. చూసారు కదా, అలాగా వెనస్డే ఇంకా అయిపోయింది వ్లాగ్. ఇది థర్స్డే మార్నింగ్ మమ్మీ లేచి దీపం అయితే పెట్టేసుకున్నారు. ఇంకా థర్స్డే ఇంకా మమ్మీ అయితే పులిహోర ఇంకా సేమియా ఉప్మా అయితే చేశారు. మేము స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇలాగైతే పూజ చేసుకున్నారు. ఇంకా మేము స్కూల్కి వెళ్ళినప్పుడు వీడియో తీయడానికి అవ్వలేదంట, అందుకు. చూసాను మా ఇంట్లో మమ్మీ థర్స్డే ఏం చేసిందో.
అలా అయితే పులిహోర చేసి అక్కడ పక్కన అయితే పెట్టేసింది. ఇంకా మా డాడీ ఊరైతే వెళ్ళారు. ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఏదో పని ఉండి వెళ్ళారు. ఇంకా మా అమ్మమ్మ అయితే ఇంకా స్వీట్స్ ఇంకా జంతికలు ఇవి అయితే ఇచ్చింది, కోవా ఇవన్నీ. ఇంకా మేము ఇంకా వచ్చిన చూసారు కదా ఇక్కడ ఇంకా రుబ్బు పువ్వులు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి చెట్టుకి మొక్కకి అవి పువ్వులు పోస్తే అవి అయితే వేసి మా అమ్మమ్మ అయితే వేసి ఇచ్చింది మా మమ్మీకి. చూసారు కదా, ఇంకా అవి కూడా వదలలేదు. ఆఖరి బంతి పూలు ఇవన్నీ ఇచ్చేసింది మా అమ్మకి. ఇంకా రుబ్బు అవి ఏమైనా ఉంటే అవన్నీ ఇచ్చింది. ఒక పాలు ఉన్నాయి అయ్యని. ఇంక ఇచ్చిన తర్వాత మా మమ్మీ ఒక్కొక్కటి సర్దుకుంటుంది. అవి చూసారు కదా, అవే దుబాయ్ చాక్లెట్స్, సారీ కెనడా మాట. అవి చాలా బాగున్నాయి అవి. అంటే మా నాన్నమ్మ వాళ్ళు ఉంటారు అక్కడ కెనడాలో, అక్కడి నుంచి అయితే తెప్పించారు. అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. ఇంకా మా అమ్మమ్మ అయితే ఇంకా ఎప్పుడైనా వస్తే ఇద్దామని అలా ఉంచింది. ఇంకా మా డాడీ వచ్చారు కదా, వెంటనే ఇచ్చింది మాకు, ఇంక ఇచ్చి పంపించింది. ఇంకా మేము స్కూల్ నుంచి రాగానే తినేసాము. ఇంకా మా మమ్మీ పులిహోర చేసింది కదా, అది ఉంటే తినేస్తున్నాము అక్కడ. చూసేయండి.
ఇంకా చూసారు కదా, ఇంకా నేను మా అన్ని పులిహోర తింటానే పక్క నుంచి దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అంతే, ఇలా దీపం పెట్టేసుకున్నాక మమ్మీ అయితే ఇంకా స్నాక్స్ అయితే ఇప్పించేద్దాం అని చెప్పి ఇప్పి అయితే చేసింది. ఇక చూసారు కదా, ఇంకా అలా అయితే మా చెల్లి నేను దీపం పెట్టుకుంటున్నాం రోజు అంతే. ఇంక మా చెల్లి నేను పెట్టుకునే దాని ముందు అయితే ఇంకా మా చెల్లి కూడా వచ్చి అక్క అక్క నేను కూడా పెట్టుకుంటాం, మన ఇద్దరు పెట్టుకుందామని అదేమో చిన్ని చిన్ని ఏవో చేస్తుంది. నేను కూడా అలా అయితే దండం పెట్టేసుకున్నాము. ఇంకా పెట్టేసుకున్నాక మమ్మీ అయితే ఇప్పి అయితే చేసింది. అంటే మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు మా డాడీ ఇప్పి ప్యాకెట్ పెద్ద తెచ్చారు కదా, అది మొత్తం అంతా చేసింది మమ్మీ అయితే. ఇంకా ఇప్పి చేశాక తింటా దెయ్యం మూవీ అయితే చూసాము. అదే ప్రేమ కథ మూవీ చూసాము. చాలా బాగుంది మూవీ. మీరు కూడా చూసారో లేదో కింద కామెంట్ చేయండి. చూడలేని వాళ్ళు ఇప్పుడు చూడండి. చూసారు కదా, ఇంకా అలాగే మమ్మీ అయితే ఎలా రుబ్బుకుంటుంది, మేము పక్క నుంచి మూవీ అయితే చూసుకుంటున్నాము. ఇంకా చూసారు కదా, ఆ రోజు నైట్ అయితే అలా అయిపోయింది. చూసేయండి ఏమేమి నా మమ్మీ ఏమేమి టిఫిన్ చేసిందో.
చూసారు కదా, మేము అలా తింటా అయిపోయి తింటా వీడియో అయితే మమ్మీ వీడియో తీసింది. అలాగా ఇంకా అలా మూవీ చేస్తా అయిపోయి తిన్నాము. ఇంకా మమ్మీ కొంచెం తిన్నది. ఇంకా తినేసిన తర్వాత ఇంకా పనులు అయితే చేసుకుంటుంది. టిఫిన్ అయితే ఇంకా అట్టుని టమాటా చట్నీ అయితే చేసింది. ఇంక చూసారు కదా దయ్యం ఎంత ఇంట్రెస్టింగ్గా చూస్తున్నామో. ఇంకా అలా చూసుకుంటున్నాము. మా మమ్మీ కూడా అలా వీడియో అయితే తీసింది. ఇంకా అలా వీడియో అలా సినిమా చూసాము. ఇంకా తర్వాత ఇంకా పడుకొని తర్వాత రోజు మళ్ళీ స్కూల్కి లెగాలి కదా, ఇంకా అంతే. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అన్నమాట. అంటే థర్స్డే మా మమ్మీ మార్నింగ్ పూజ చేసుకున్నది తీసింది, అక్కడితో వ్లాగ్ అయిపోయింది. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు. ఇంకా ఫ్రైడే రోజు చూసారు కదా, ఇంకా అలా అయితే సినిమా చూస్తున్నాం. మమ్మీ ఒక ఇంకా పని అయిపోతుంది అని చెప్పి ముగ్గురికి ఒకేసారి అలా చిన్న చిన్న అట్లయితే ఒకేసారి వేసి అయితే ఇచ్చింది. ఒక అవి కూడా మాఫ్, ఇంకొక ఇడ్లీ ఒక అటు తీసింది. ఇంక ఇప్పి తిన్నాం కదా, అందుకే ఇంక తక్కువ టిఫిన్ అయితే పెట్టింది. ఇంక తినేసాము. ఇంక తినేసిన తర్వాత సినిమా చూసి పడుకుని పోయాం. ఇంకా మాకైతే సెకండ్ సాటర్డే సెలవు అయితే ఇచ్చారు, అందుకే సినిమా చూసాము. లేదంటే మా మమ్మీ ఒప్పుకోదు. ఇంక చూసారు కదా, అలా అయితే టిఫిన్ తినేస్తున్నాము, చూసేయండి. ఇంకా ఇక్కడ ఇలా అయితే ప్లేట్లు అయితే పెట్టేసింది మా మమ్మీ అయితే ముగ్గురికి. ఇంకా పెట్టేశాక ఇంకా అయితే తినేసాము. దాని తర్వాత రోజు ఇంకా సాటర్డే, ఇంకా మమ్మీ దీపం అయితే పెట్టుకున్నారు. ఇంకా మార్నింగ్ ఇంకా సాటర్డే సెలవు కదా, ఇంకా లేటుగానే లేసాను. ఇంకా లేట్గా లేసి టిఫిన్ అయితే తినేసాము. ఇంకా మొన్న దుర్గమ్మ వచ్చారు కదా, అక్కడైతే భోజనాలు పెట్టారు. అంటే మొన్న వ్యాన్లో వచ్చింది కదా దుర్గమ్మ, వీడియో తీసాను. అది వ్యాన్లో అక్కడ భోజనం అయితే పెట్టారు. ఇంకా భోజనం అయితే తినేసాము. మమ్మీకి ఒక ప్లేట్ అయితే తీసుకొచ్చాము. ఇంక ఇంతే అండి ఈరోజు వ్లాగ్ అయితే. ఇక్కడ మీకు ప్లేట్లో ఇంకా ఏమేమి ఐటమ్స్ కనబడాయో నాకు కింద కామెంట్ చేయండి. ఇంకా ఈవినింగ్ ఏం చేసామో ఇంకా మండే వ్లాగ్లో అయితే పెడతాను మీకు. సరే అయితే ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటాం. అందరికీ బాయ్ అండి, బాయ్.